చూడండి ఫ్రెండ్స్, పిల్లలు అయితే ఈ విధంగా ఎక్కుతారు అనమాట. చెట్టు చూడండి, ఇదిగో నల్ల జీడి పళ్ళు అయితే ఇవి అనమాట. ఇదిగో మామూలు పళ్ళు కూడా తినవచ్చు అనమాట, కాల్చకుండా. అవి ఎటువంటివి తింటాం అనేది మీకు చూపిస్తాం. ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట కాల్చది. లోపలైతే ఈ విధంగా ఉంది, ఇదిగో చూడండి, ఇదిగో. హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ అరకు ట్రైబల్ బోయ్ యూట్యూబర్ అనమాట. ఈరోజు వీడియో ఏంటంటే కొండ అడవి నల్లజీడి పళ్ళు చూపించాలనుకుంటున్నాను. అవి ఏ విధంగా ఉన్నాయి మీకు చూపిస్తాను అనమాట. అవి ఏ విధంగా కాల్చి తింటారు, ఏ విధంగా ఎండినవి తింటారు, ఎటువంటివి అసలు ఎక్కడ ఉంటాయి ఏంటి అనేది మీకు ఈ వీడియో రూపంలో చూపిస్తాం. చూడండి, చిన్నపిల్లలు అయితే నా వెంట వచ్చారనమాట. చూడండి, ఇక్కడైతే సీడిపళ్ళు కోసి పట్టుకోవడానికి అయితే ఈ బుట్ట తీసుకెళ్తున్నాం. అక్కడ చెట్టు దగ్గరికి వెళ్ళి చూపిస్తాం. చెట్టు దగ్గరికి అయితే వచ్చేస్తున్నాం. చూడండి, పిల్లలు అయితే ఈ పొలం గట్టు దగ్గర నుంచి నడుస్తున్నారు. చూడండి, అవతల అయితే నాన్ స్టాప్ పోతున్నారు పిల్లలు. నేనైతే వీడియో షూట్ చేసుకుంటూ నెమ్మదిగా పోతున్నాను అనమాట. చూడండి, ఈ పొలాలు అయితే మొన్ననే దున్నామన్నమాట. అలానే కింద చూస్తే అవి కూడా మేమే దున్నామన్నమాట. చూడండి, ఇవంతా మా పొలాలు ఫ్రెండ్స్. చూడండి, పిల్లలు అయితే ఆ రాళ్ళు ఎక్కుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, మేము నడిచే దారి అయితే ఈ విధంగా ఉంది. చూడండి, తుప్పలు తుప్పలుగా అడ్డు ఉన్నాయి. చూడండి, మేమైతే ఆ తుప్పల్ని పక్కన జరుపుకుని అలా నడుచుకుంటూ పోతున్నాం. చూడండి, పిల్లలు అయితే నాన్ స్టాప్ నడుస్తున్నారు, నేనైతే నడవలేకపోతున్నాను. చూడండి, ఇదిగో ఫ్రెండ్స్, మేమైతే పిల్లలతో కలిసి చెట్టు దగ్గరికి అయితే వచ్చాం. చూడండి, చెట్టు అయితే ఇది అనమాట. వచ్చారు కదా, వచ్చాం కదా.
వచ్చే.
ఇప్పుడు కోద్దామా?
పోదాం.
ఎంత కోద్దాం?
ఎంత కోద్దాం.
సరే, కోసి ఏట్ చేద్దాము?
వీడియోస్ తీద్దాం.
ఓకే సరే, వీడియో చేద్దాం. చూడండి, పిల్లలు అయితే వీడియో చేద్దాం, వీడియోలో చూపిద్దాం అంటున్నారు. ఒక బుట్ట దగ్గర మహా అయితే ఎక్కువ కాదు కానీ ఇక్కడ ఎన్ని ఉన్నాయో అన్ని కోసుకుంటాం వీడియోలో చూపించడానికి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పిల్లలు అయితే ఇప్పుడు చెట్టు ఎక్కుతున్నారు. చూడండి, ఎక్కండి. చూడండి ఫ్రెండ్స్, పిల్లలు అయితే ఈ విధంగా ఎక్కుతారు అనమాట. చెట్టు చూడండి, ఇదిగో. అలానే అవతల పిల్లలు కూడా ఎక్కుతున్నారు. చూడండి, ఇదిగో. చూడండి, ఇప్పుడైతే ఎక్కి ఎక్కి కోస్తారనమాట. ఒకసారి ఆ బుట్ట ఇవ్వు పిల్లలకి, వాళ్ళకి కోసే వాళ్ళకి. చూడండి, బుట్ట అయితే అదిగో తీసుకుంటున్నారనమాట. ఇప్పుడు పైకి ఎక్కి కోస్తారనమాట. చూడండి, అవి ఏ విధంగా కోస్తారో మీకు చూపిస్తాను వీడియో రూపంలో. చూడండి ఫ్రెండ్స్, నేను కూడా చెట్టు ఎక్కుతాను మొత్తానికి అయితే. చూడండి, వీడైతే చిన్నవాడు కూడా మళ్ళీ ఎక్కుతున్నాడు చెట్టు. చూడండి, మొత్తానికి అయితే అందరు చెట్టు ఎక్కారు. చూడండి ఫ్రెండ్స్, అది ఎక్కి కోస్తున్నారు అనమాట. నేను కూడా ప్రజెంట్ అయితే చెట్టు ఎక్కుతాను. చూడండి చూడండి ఫ్రెండ్స్, నల్ల జీడి పళ్ళు అయితే ఇవి అనమాట. ఇదిగో పండిపోయిన అయితే ఇటువంటివి, కాయలు అయితే ఇటువంటివి. చూడు, ఇప్పుడు తీస్తాడు మా తమ్ముడు. చూడు ఒకసారి తీరా. చూడండి, పండినవి అయితే తీస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఈ నేనైతే కెమెరాలో కనిపించి కొయ్యాలంటే కష్టమైపోతుంది అనమాట. ఇది చెట్టు మీద కావున ఏదో మా పిల్లలకి తీస్తున్నాను. చూడండి, ఇవి ఏ విధంగా పండు ఉన్నాయని మీకు చూపించు. చూడండి, చిన్న నల్ల జీడి పళ్ళు మొత్తం ఈ విధంగా సేకరించుకుంటున్నాం. చూడండి, ఇక్కడైతే పెట్టుకుంటాం అనమాట. ఇంకా కొయ్యాలి చాలానే చూపిస్తాం. ఇంకా కోసిన తర్వాత అయితే ఎంత వస్తాయో. చూడండి, చెట్టు మొత్తం అయితే ఈ విధంగా ఉన్నాయి. కాయలు అయితే పండినవి, కాయలు అలానే అవతల చూస్తే అలానే పండు ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా ఉన్నాయో నల్ల జీడి పళ్ళు అనమాట. చూడండి, ఇప్పుడైతే మేము కోసి చూపిస్తాము.
చూడండి ఫ్రెండ్స్, ఈ పళ్ళు అయితే ఈ విధంగా ఉన్నాయన్నమాట. ఏ విధంగా పండు ఉన్నాయి చూడండి. కెమెరా దగ్గర అయితే ఒక కొమ్మ వంచుకొని మీకు చూపిస్తున్నాను చూడండి. నేనైతే కొయ్యడానికి అవ్వదు, ఈ పిల్లలు అయితే తీసుకుంటారు. ఒకసారి రా, వీటి కొయ్యు. ఇదిగో చూడండి, నువ్వు సరిగ్గా సిడి కొమ్మలు విరిగిపోతాయి, చాలా జాగ్రత్త పట్టుకొని తీయాలన్నమాట. ఇప్పుడు ఒకసారి ఈ పండిని మొత్తం తీసేయి. ఇటు ఒకటి ఉంది, ఇదిగో ఇదో ఒకటి చూడండి. మొత్తానికైతే కోస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా కాడలు అయితే ఈ విధంగా ఉన్నాయి చూడండి. సరే కోస్తాం అన్నమాట మొత్తానికి. పిల్లలు అయితే మొత్తానికి కోసిన పళ్ళు అయితే కిందకి దించుతున్నారు చూడండి. ఒకడైతే ముందుగా దిగుతున్నాడు, వాడైతే దిగిన తర్వాత అయితే ఆ బుట్ట పట్టుకుంటాడు అనమాట చూడండి. పిల్లలు ఫాస్ట్ కేసు తీసుకొని రండి ఇక్కడ చూడండి. మొత్తానికైతే తీసుకొచ్చారనమాట చూడండి. ఈ విధంగా ఉన్నాయన్నమాట పళ్ళు చూడండి ఫ్రెండ్స్. మామూలు పళ్ళు కూడా తినవచ్చు అనమాట కాల్చకుండా. అవి ఎటువంటివి తింటాం అనేది మీకు చూపిస్తాం చూడండి వీడియోలో.
చూడండి, ఇలాంటివి చూడండి.
చూడండి ఎటువంటివి అవి, ఎండిందా మామూలుగా? ఎండింది కదా చూడండి.
అవును,
చూడండి ఫ్రెండ్స్, నేనైతే కాస్త ఎండింది అయితే ఇదిగో తీసుకుంటున్నాను చూడండి. పిల్లలు అయితే తింటారు, తినండి ఒకసారి. ఏ విధంగా ఉంది?
చాలా బాగుంది.
చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒకసారి విడిచేయండి మా ప్రాంతాల్లో వచ్చి ఇటువంటి నల్లజీడి పళ్ళు తినేసి ఎంత బాగుంటాయో చూడండి. ఇంకొకటి తింటాను, నార్మల్ది అయితే మామూలు పండింది తిని చూపిస్తాను చూడండి. మామూలు పండింది అన్నమాట. ఇది కసకసలాగంటే కొద్దిగా జిగురు జిగురు మాదిరిగా అనిపిస్తుంది తింటుంటే. అవి పిక్కలు అయితే ఎటువంటి అనమాట. ఇవి ఏ విధంగా చేసి కాలుస్తామో వీడియోలో మళ్ళీ చూపిస్తాం, వెయిట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఈ కరప్పులు అయితే ఇటువంటిది పట్టుకున్నాం అన్నమాట. ఇది ఎందుకు ఇలా పట్టుకుని ఉన్నారు అనుకుంటున్నారా? పిక్కలు తీసిన పళ్ళు అయితే ఇక్కడైతే గుచ్చేసి కాలుస్తాం అన్నమాట. అది ఏ విధంగా చేస్తామనేది వీడియోలో చూడండి. పిల్లలు మీరు మామూలుగా తీసి ఇవ్వండి. చూడండి ఫ్రెండ్స్, ఏది మామూలుగా చేసినవి చూడండి. దగ్గర రండి ఫ్రెండ్స్, చూడండి. ఇదిగో పిక్కలు అయితే తీసిన తర్వాత ఈ విధంగా ఉంటాయి అనమాట. ఈ విధంగా పట్టుకొని ఈ విధంగా గుచ్చాలన్నమాట. ఇదిగో ఇదిగో కర్ర దగ్గర అయితే ఈ విధంగా గుచ్చి కాల్చాలన్నమాట. చాలా బాగుంటుంది చూడండి. మేము ఈ విధంగా చేసి కాలుస్తాం అన్నమాట మా ప్రాంతాల్లో చూడండి. పిల్లలు అయితే అటు ఆ విధంగా పిక్కలు తీసినారు చూడండి. ఇలా ఉన్న పండుని చూడండి, దగ్గర రండి ఫ్రెండ్స్. ఇలా ఉన్న పండుని ఈ విధంగా తిప్పాలన్నమాట. ఈ విధంగా తిప్పితే ఈ పిక్క అయితే వేరైపోద్ది, ఈ పండు అయితే ఇలా వస్తుంది అనమాట. ఈ విధంగా చేసి కాల్చాలన్నమాట చూడండి. దగ్గర రండి ఫ్రెండ్స్, ఈ బుట్టలు అయితే ఏ విధంగా ఉన్నాయో చూడండి. ఇటువంటివి నేను ఏ విధంగా చేస్తాననేది చూడండి వీడియో రూపంలో చూడండి. ఇదిగో ఈ విధంగా అయితే చేస్తున్నాను, లైన్ బై లైన్ పెడుతున్నాను అనమాట. ఈ విధంగా చేసి కాల్స్తే మనకు టేస్ట్ వస్తుంది అనమాట. పొగ కూడా అంటుకోదు అనమాట పెద్దగా. ఆ విధంగా చేసి కాల్చి వీడియోలు చూపిస్తాం చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే మేము రెడీ చేసుకున్నాం అన్నమాట జీడి పళ్ళు చూడండి. ఈ పిక్కలు కూడా కాల్చుకొని తినవచ్చు, కానీ చాలా జాగ్రత్తగా కాల్చుకోవాలన్నమాట. పొగ పట్టేసిందంటే మనకు పొగ వాసన వల్ల మనకు కురుపులు కురుపులు వచ్చి ముఖం పాడయ్యే అవకాశం ఉంటుంది అనమాట చూడండి. ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నాం అన్నమాట. ఈ పిక్కల్లో కూడా యూజ్ అవుతుంది.
జీడి తయారు చేస్తే, జీడి అంటే జీడి అది పెయింటింగ్ లాంటివి తయారు చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ప్లస్ నెక్స్ట్ ఏంటంటే మార్కెట్లో తీసుకెళ్ళి అమ్ముతారు. వీటి కేజీ అయితే 30 రూపాయలు. ఇవి పిక్కలు కూడా మేము వేస్ట్ చేయము, ఇప్పుడు తీసుకెళ్ళిపోతాం. ఇవి ఏ విధంగా కాలుస్తాం అనేది మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడైతే మంట పెట్టుందాం అని అంటే మంట పెట్టుకోవడానికి కర్రలు అయితే చేసుకుని ఉన్నాం, మీకు చూపిస్తాం. ఇప్పుడైతే మేము మంట పెట్టుకుంటున్నాం అనమాట ఈ జీడిపళ్ళు కాల్చడానికి. చూడండి ఈ విధంగా అయితే మంట పెట్టుకోవాలి. ఇదిగో ఫస్ట్ కాలాలంటే ఇటువంటి అగ్గి పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ అగ్గి అంటే గడ్డి. చూడండి ఫ్రెండ్స్, పళ్ళు అయితే పైకి పెట్టుకుంటాం చూడండి. ఇప్పుడే నాన్ స్టాప్ కాలిందంటే మరి అవ్వదు. ఒకసారి
ఒకసారి ఇది కూడా
ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. దగ్గర రండి, ఇదిగో చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట కాల్చది.
దగ్గర ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్.
అలాగే ఈ గడ్డి మొత్తం ఈ పైకి పెట్టమంటే కాలిపోద్ది అనమాట. కొంత గడ్డి తీసుకురాది
అవును ఫ్రెండ్స్, లైక్ కామెంట్ చేయండి, నేను కూడా
చూడండి.
హై ఫ్రెండ్స్,
ఇదిగో ఈ విధంగా చేసి కాల్చాలి ఫ్రెండ్స్. మేము మా ప్రాంతాల్లో అయితే ఈ విధంగా చేసి కాలుస్తామన్నమాట. చూడండి, రండి నా ఇటు, మీరు ఇటు రండి, ఆ కెమెరామెన్ చూపిస్తాడులే, ఇటు రండి నవీన్, ఇటు రండి.
రండి ఫ్రెండ్స్, పిక్కలు చూడండి ఫ్రెండ్స్,
చూడండి ఫ్రెండ్స్, ఈ లోపల అయితే
భారీ మంట ఫ్రెండ్స్, భారీ మంట ఫ్రెండ్స్. లైక్ కొట్టి కామెంట్ చేయండి.
అగిలేసింది చూడండి ఫ్రెండ్స్, ఎంత ఫాస్ట్ కాలిపోతుండేను ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే కాలుస్తున్నాం చూడండి. ఇదిగో ఈ విధంగా అయితే మొత్తానికి కాలిపోయాయి అనమాట. చూడండి కాలిపోయింది. ఆ 2 నిమిషాల్లో మళ్ళీ తీసి కింద తినేస్తాం అనమాట.
తప్ప మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. మీరు కూడా వాడవచ్చు.
ఈ విధంగా చేసి కాల్చాలన్నమాట. తిప్పి మప్పి తిప్పి మప్పి కాల్చాలన్నమాట. అప్పుడే కాలుతాయి, లేకపోతే కస కసగా ఉంటుంది అనమాట. అంటే జిగురు జిగురుగా అనుకుంటుంది అనమాట మన నాలుకకి అనమాట. గడ్డి తీసుకురండి, మనము వాటల్స్ చేసుకోవడానికి గడ్డి తీసుకురండి.
తింజిరా ఇది
ఇక్కడ ఫస్ట్ వెళ్ళండి, ఇక్కడ వాటల్స్ చేసుకోవడానికి చూడండి వెళ్ళండి.
గడ్డి చాలా
చూడండి ఫ్రెండ్స్, ఇదిగా మేమైతే కాలిపోయిన జీడిపళ్ళు అయితే తీస్తున్నాం చూడండి.
ఇది
అక్కడ తీసుకెళ్ళి పెట్టు చూడండి.
చూడండి, ఉడుకులా ఉన్నాయి
అమ్మమ్మమ్మ వేడిగా ఉంది ఫ్రెండ్స్, కాలిపోతుంది అన్నమాట చూడండి.
చూడండి ఫ్రెండ్స్, చిన్నవి ఇవి.
ఇంతే చిన్నవేనా అవి? ఇంకా లేవా?
అవును, లేవు తినేస్తున్నాడు అంతా.
ఇక్కడ లేవా ఇంకా? చూడండి ఫ్రెండ్స్, ఇదిగో
చూడండి ఫ్రెండ్స్, చూడండి సార్,
చూడండి, ఇదిగో రండి మనం చూడండి ఫ్రెండ్స్, కాలిపోయింది అంటే ఇటువంటివి అనమాట.
అందరు కూర్చోండి ఫ్రెండ్స్.
ఇప్పుడైతే మేము పంచుకుంటాం అనమాట. చూడండి రండి ఒకసారి. రండి ఫ్రెండ్స్, నలుగురికి అయితే వాటల్స్ ఇస్తాం అనమాట. కెమెరామెన్కి ఈ పిల్లలకి అనమాట, ఈ ముగ్గురికి అనమాట, నలుగురికి వాటల్స్ వేస్తాను అనమాట. ఇది చూడండి, వాటల్స్ వేసిన తర్వాత ఏ విధంగా తింటామనేది మీకు చూపిస్తాను చూడండి. అందరికీ సమానం అనమాట, ఈక్వల్ అనమాట. చూడండి, ఇది 5 6 7 అనమాట. 7 పళ్ళు ఒకడికి అనమాట. ఈ 7 పళ్ళు ఒకడికి అనమాట. చూడండి, ఈ 7 పళ్ళు ఇదిగో ఏడుగురు నలుగురికి 4 వాటాలు చేస్తామన్నమాట. చూడండి ఫ్రెండ్స్, నలుగురికి అయితే వాటాలు అయితే ఈ విధంగా చేసుకున్నాం అన్నమాట. ఇప్పుడు తిని చూపిస్తాం అవి ఏ విధంగా ఉన్నాయి అనేది. రండి దగ్గర చూడండి ఫ్రెండ్స్, లోపలైతే ఏ విధంగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, లోపలైతే ఈ విధంగా ఉంది. ఇదిగో చూడండి, ఇదిగో ఏ విధంగా ఉందో. మేమైతే ఇప్పుడు తింటామన్నమాట. ఒకసారి పిల్లలు తిని చూపించండి, ఏ విధంగా ఉంది.
చాలా సూపర్ ఉంది.
చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. మా గిరిజన ప్రాంతాల్లో ఇటువంటి నల్ల జీడిపళ్ళు చాలా సహజంగా దొరుకుతాయి. కొండ ప్రాంతాల్లో ఉన్నాయి, ఇవి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. మా ప్రాంతాల్లో అయితే చాలా ఎక్కువగానే ఉన్నాయి. మీ ప్రాంతాల్లో ఉన్నాయో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొకటి ఏంటంటే ఇటువంటి నల్ల జీడిపళ్ళు మీ ప్రాంతాల్లో ఉన్నాయో లేవో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరోసారి కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాం. ఇంతటి సెలవు, బాయ్ బాయ్.